గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అంటే వైసీపీకి పని పాట ఏముంది? ఇంతకు ముందు అంటే ఏదో అధికారంలో ఉన్నారు, ఏదో కాస్త కూస్తో అంటే వాళ్ళు చేసేది 10% పనైనా పని ఉంది అనుకోవచ్చు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, అది ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఇంకేం పని ఉంటది మనకి? 24 గంటలు విమర్శించడం, వాళ్ళు చేసిన తప్పిదాలను ఎత్తి చూపిస్తుంటే మళ్ళీ వాటిని ప్రొటెక్ట్ చేసుకోకుండా ఎదురోడి మీద బురద జల్లుదాం అనే పద్ధతిలో ఉంటారు ఆ పేటీఎం బ్యాచ్ అంతా. ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండా ఉండడం కోసమే. ఒకవేళ ఇస్తే మరి మీరు ఇందాక ప్రస్తావించినట్టు భారతి గారు ఇంట్లోకి రానివ్వరు అనే భయం బాగా ఉంది ఆయనకి. అంతకుముందు కూడా చాలా సార్లు ఆయన డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టకుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు డిక్లరేషన్ పెడితే మరి అంతకుముందు పెట్టకుండా వెళ్ళినందుకు అది ఒక కేసు అవుతుంది. ఇంకొకటి, ఆయన క్రైస్తవుణ్ణి అని ఒప్పుకొని ఆయన డిక్లరేషన్ ఇస్తే హిందూ ఓట్లు పోతాయేమో, అదొక డ్రామా. ఇప్పుడు ఇట్లా ఈ ఈ ఈ సందిగ్ధంలో ఆయన అసలు ఎందుకు వచ్చిన గోల్లే అని ఎగ్గొట్టి ఎగనామం పెట్టేశాడు. ఫస్ట్ ఏమో నేను తిరుపతి కాలు నడకనొస్తా, వచ్చి గుండు కొట్టించుకుంటా, కొండ ఎక్కుతా, అది ఎక్కుతా, ఇది ఎక్కుతా అన్నాడు. ఇంకా ఆ తర్వాత రోజు అసలు అడ్రస్ లేడు. నా కాలు బెణికిందనో లేకపోతే ఏదో ఒక కారణం చెప్పి అసలు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అని. అంతకుముందు ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలనే రూల్ ని వాళ్ళ గవర్నమెంట్ లో తీసేశారు.
మీరు అడ్డుకుంటున్నారని ఆ నెపాన్ని మీ మీద వేశారు.
ఆ నెపాన్ని మేమేమో ఒకళ్ళం బాగా కనిపిస్తాం, వాళ్ళకి చాలా ఈజీగా కనిపిస్తాం కాబట్టి మా మీద వేసేసారు. సో అసలు ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సింది ఎవరు?
కానీ ముఖ్యమంత్రి స్వయంగా చెప్పారు, ఎవరు అడ్డుకోవద్దు, వారి పని వారిది, ఎవరి పని వారిది, ఎంతోమంది భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారు, అలానే చూడాలి తప్ప ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు, నిబంధనలకు అనుగుణంగా ఎవరు వచ్చి వెళ్ళినా ఏమి ఇబ్బంది లేదని చెప్పి ఆ రోజునే స్పష్టంగా ప్రకటన ఇచ్చినా సరే ఎలా తప్పించుకోవాలనే దానికి పెద్ద ప్లాన్ వేసి వెళ్ళిపోయారు.
అవును, స్పష్టంగా. అవును, స్పష్టంగా ప్రకటన చేశారు. మాకు ఆ జగన్మోహన్ రెడ్డి గారు రోజు ప్రకటించిన వెంటనే మా కాల్ కాన్ఫరెన్స్ లో నాయకులందరికీ మీరెవరు స్పందించొద్దు, ఆయన పాటికి ఆయన తిరుపతి వెళ్తాడు, మీకు అనవసరం, ఆ డిక్లరేషన్ మీద సంతకం తీసుకోవాల్సింది టీటీడీ ఎంప్లాయీస్, టీటీడీ అధికారులు చూసుకుంటారు, అది మనకు అనవసరమైన విషయం, ఎటువంటి వివాదాల్లోకి వెళ్ళొద్దు అని చెప్పి నాయకత్వాన్ని కార్యకర్తలు అలర్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. మా కాన్ఫరెన్స్ కాల్ పెట్టారు, కాన్ఫరెన్స్ లో చాలా క్లియర్ గా వివరించారు, ఇది మతాలకి ఈ రాజకీయం చేయొద్దు, దేవుణ్ణి లాగొద్దు, అది జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టానికి వదిలేద్దాం, ఆయన సంతకం పెడతారా పెట్టరా అనేది అది ఆయన విఘ్నత, ప్రజలు గమనిస్తారు, అంతేగాని మీరు దాని గురించి ఎవరు మాట్లాడొద్దు పబ్లిక్ ప్లాట్ఫామ్ లో అని కూడా మాకు క్లియర్ గా ఆదేశాలు ఇచ్చారు. అంటే ఇక్కడ ఎవరు రాజకీయం చేస్తున్నారు అనడానికి ఇదే ఉదాహరణ. మా పార్టీ సిద్ధాంతాలు ఏంటి, మేము చేసే పనులేంటి, మా కార్యాచరణ ఏంటి అనే దానికి ఈ కాన్ఫరెన్స్ కాల్ ఆ రోజు ఆయన రిలీజ్ చేసిన వెంటనే కాల్ పెట్టి క్లియర్ గా చెప్పారు, ఎవరు ఖండించొద్దు, ఎవరు ఆయనకి అడ్డుకోవద్దు, ఆయన యాత్రకి ఎలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దు అని చెప్పి. సో ఈ రకమైన దీంతో మేము ఫాలో అవుతుంటే మా మీద అసలు ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సింది ఎవరండి? ఎవరు తప్పు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏర్పడిన బోర్డు కల్తీ నెయ్యిని ఎంకరేజ్ చేసి లడ్డు తయారీలో కల్తీ నెయ్యిని వాడారనేది క్లియర్ గా ల్యాబ్ రిపోర్ట్, NDDB lab report లో మనకి సస్పెక్టెడ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ అయినాయని వచ్చింది. సో అది చేయాల్సింది ఎవరు? ప్రాయశ్చిత్తం చేయాల్సింది ఎవరు? ఎవరైతే ఆనాడు బోర్డు మెంబర్స్ ఎవరైతే ఆ కల్తీ నెయ్యిని సరఫరా చేసుకున్నారో, ఎవరు ఆర్డర్ ఇచ్చారో, ఎవరు తయారీకి దోహదపడ్డారో వీళ్ళందరూ చేయాలి ఆ దీక్ష. వీళ్ళ తరపున pawan kalyan గారు చేస్తుంటే ఇంకా సిగ్గు తెచ్చుకోవాలి వాళ్ళు. మనం తప్పు చేస్తే ఆయన పాప ప్రక్షాళన చేస్తున్నాడు మన తరపు కూడా అని కాస్త కూస్తో వాళ్ళకు ఇంగిత జ్ఞానం ఉన్నోడు, కొంచెం బుర్రలో గుజ్జున్నోడికి ఆలోచన వస్తుంది, అరే మనం కదా చేయాల్సింది, మనం చేసిన తప్పుకు ఆయన ఏంది పాపం మెట్లు కడుగుతున్నాడు, బొట్లు పెడుతున్నాడు, కొండెక్కుతున్నాడు. ఆస్మా అంటే 20 సంవత్సరాల నుంచి pawan kalyan గారికి వెన్ను నొప్పి ఉంది, ఆయనకి చిన్నప్పటి నుంచి ఆస్మా ఉంది, గట్టిగా పైకి ఎక్కితే ఆస్మా వల్ల చాలా ఇబ్బంది ఉంటది. అలాంటి పరిస్థితిలో కూడా ఆయన కాలి నడకన నేను వెళ్తాను, 11 రోజులు దీక్ష చేసి.
ఇప్పుడు సనాతన ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉందని మీరు చెప్తారు, కానీ వైసీపీ వాళ్ళకి వారికి ఏం అవసరం?
అవును,
వారు చెప్పరు, వారు ఎందుకు చేస్తారు? మీరు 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 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చాలా ఎక్కువగా.
వాళ్ళు చెప్పరు, చేయకపోగా వాళ్ళు చెప్పాలని కూడా మనం ఆశించట్లా. వాళ్ళు ఏమి చేయకుండా నోరు మూసుకొని కూర్చున్నా చాలు. మనం వాళ్ళు చేయాల్సిన దాన్ని pawan kalyan గారు చేస్తుంటే ఆయన మీదే ట్రోల్స్, ఆయన మీదే రకరకాల మాటలు. ఈ ఈ ఈ పిచ్చనే మనం మాట్లాడాలి. ఇలాంటి తత్వం ఎవరికి ఉందంటే రాక్షస జాతికి అను రాక్షస సంతతికి ఉంటది ఇలాంటి బుద్ధి. ఒక సనాతనం మీద ఎలాంటి గౌరవం లేకుండా ఒక రాక్షస సంతతి ఉంటది కదా, వాళ్ళకుంటది. సో వీళ్ళు చేయాల్సింది కూడా ఆయన నెత్తినేసుకొని పాప ప్రక్షాళన రాష్ట్ర ప్రజల తరపున ఆయన దీక్ష చేసి 11 రోజులు కటికి ఉపవాసంతో కటిక నేల మీద పడుకొని ఫుడ్ కూడా లేకుండా ఊరికే లిక్విడ్ తీసుకొని ఆయన 11 రోజులు దీక్ష.